అసలు ఇంత అయిన రాజకీయాలు రెండు వందల దేశాల్లో మన దేశంలో తప్ప ఇంక ఏ దేశాల్లో ఇంత డెమోక్రసీ పేరు మీద ఇంత ఘోరమైన దుస్థితికి రాజకీయాలు చేరుకుంటాయి అని నేను అనుకోలేదు నిన్నట రోజున రాజారెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారు ఆత్మ తీవ్రంగా ఘోషిస్తుంది ముఖ్యంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరిట శిర్మిలా పార్టీ పెట్టింది దానికి ముందు జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టారు కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చి పార్టీ పెట్టి గెలిచినోళ్ళు మూడు వేల్లో ముగ్గురే అక్కడ మహారాష్ట్రలో శరత్ పవరు వెస్ట్ బెంగాల్లో మమతా బెనర్జీ ఇక్కడ సౌత్లో జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ ఎంత దుష్ట పార్టీ అంటే ఎవరిని బ్రతకనివ్వదు బయటకొచ్చిన వాళ్ళకి నరకం చూపిస్తుంది అసలు రాజశేఖర్ రెడ్డి గారు పాదయాత్ర ద్వారా మన ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాలు ఉమ్మడి రాష్ట్రంలో ముప్పై ఐదు ఎంపీ సీట్లు గెలవడం జరిగిందని అందరికీ తెలుసు రెండు వేల నాలుగులో అలాంటిది ఆయన బ్రతికుంటుండగే నిచ్చ నరకం చూపించింది సోనియా గాంధీ మరి ఆయన చనిపోయిన తర్వాతేనా వదిలిందా రాజశేఖర రెడ్డి గారిని సోనియా గాంధీ ఆయన ఒక పెద్ద క్రిమినల్లాగా ఒక పెద్ద నరహంతకుడులాగా ఒక పెద్ద మోసగాడులాగా ఘోరంగా చిత్రీకరించి కాంగ్రెస్లో ఉన్న ప్రతి ఎమ్మెల్యే నూట యాభై ఒక్క మంది సంతకాలు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చెయ్యండి అన్న ఎంత గర్విష్టో సోనియా గాంధీ అర్థం చేసుకోండి నన్ను అడిగారు నేను రోసయ్య గారి పేరు చెప్పాను అది అందరికి తెలిసిన విషయమే రెండు వేల ఏడు జూన్ ఎనిమిది ఈనాడు ఈ జ్యోతి పేపర్లో ఫ్రంట్ పేజీలో వచ్చింది రాజశేఖర రెడ్డి పోతారు రోసయ్య సీఎం అవుతాడని మీరు ఎనిమిది పేజీలు చదివారు ఆయనకి నాకు ఉన్న గొడవలకి కారణం కూడా రాజశేఖర రెడ్డి గారికి నాకు ఉన్న గొడవలకి ప్రధాన కారణం సోనియా గాంధీయే ఆయన కాళ్ళ పట్టుకున్నాడు వెళ్ళి పట్టించుకోలే మనం చూసాం కదా రేవంత్ రెడ్డి వాళ్ళ భార్య స్టేజ్ మీదే సోనియా గాంధీ ఆ తల్లి కాలు పట్టుకున్నారు ఈవిడ పూజ చేయించుకుంటుంది అందుకే కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా పాద పూజ చేశాడు ముఖ్యమంత్రి అయిపోగానే బీజేపీలో చేరిపోయాడు వచ్చింది కాదు సో షర్మిళ నువ్వు నవ్వుకుంటూ ఐఆమ్ ప్లీజ్డ్ ఐఆమ్ సో హ్యాపీ ఐఆమ్ థ్రిల్డ్ అని ఒక డ్యాన్స్ కూడా ఇవ్వాల్సింది కదా నువ్వు నేను కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నాను అని చిరంజీవి కూడా ఒక మంత్రి పదవికి విలీనం చేసేసాడు రెండు వేల పదకొండులో ఒక ఐదు వందల కోట్లకి ఒక మంత్రి పదవికి అందరికి తెలిసిన విషయం అది మరి ఈవిడికి కూడా ఎంపీ ఇచ్చి మంత్రి పదవి ఇస్తారట ఈవిడికి ఒకటే గోల్ అట జగన్మోహన్ రెడ్డిని తిట్టడం ఆంధ్ర రాష్ట్రం ఉన్నదాన్ని పాడు చేయడం అసలు ఈ ఆంధ్ర రాష్ట్రానికి పన్నెండు లక్షల కోట్లు అప్పు ఉండడానికి కారణం ఎవరు కాంగ్రెస్ పార్టీయే మనల్ని విడదీసింది ఎవరు కాంగ్రెస్ పార్టీయే రెండు వేల పద్నాలుగులో మరి విడదీసి